Hi friends, welcome back to my channel. Welcome back to one more vlog అండి. సో ఇవాళ వీడియో వచ్చేసి మేము యాక్చువల్లీ house shift అవుతున్నామని చెప్పాను కదండి. సో కీస్ అయితే ఇవాళ ఇస్తా అన్నారనమాట. అండ్ ఇవాళే పాలు పొంగిచ్చేద్దామని అనుకుంటున్నాను. ఇవాళ మంచి రోజు అని చెప్పారు మమ్మీ. సో అందుకని చెప్పి ఇంకా అటు నుంచి అటే కీ తీసుకొని పాలు పొంగిచ్చేద్దామని అనుకుంటున్నాం. రేపు కానీ ఎల్లుండి కానీ షిఫ్ట్ అవుతాం. ఇంకా మనకి ఇంకా 2-3 డేస్ టైం ఉంది. సో షిఫ్టింగ్ అనేది రేపా ఎల్లుండి అనేది చూద్దాం. బట్ మోస్ట్లీ ప్యాకింగ్ అయితే కంప్లీట్ చేసేద్దామని అనుకుంటున్నా. రేపా ఎలా చూస్తున్నాం, because కొంచెం అక్కడ సెట్ చేసుకోవడానికి వాటికి కొంచెం టైం పడుతుంది కాబట్టి రేపే అనుకుంటున్నాము. బట్ వ్యాన్ దొరకడం అవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా చెప్పలేమంటున్నాను అనమాట. సో ఇవాళ అయితే ఫస్ట్ బట్టలు అయితే క్లోత్స్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా 3 అంచ్వి ఉన్నాయన్నమాట క్లోత్స్ ప్యాక్ చేయాల్సినవి. అండ్ నావి డైలీ వేర్వి pant shirts, T shirts, night wear అవి ఉన్నాయన్నమాట. సో అవి ప్యాక్ చేయాలి. ఇంకా ఒక సూట్ కేస్ ఖాళీ చేసి ఉంచాను. మ్యాక్సిమం దాంట్లోనే సరిపోతాయని అనుకుంటున్నా. పెద్దది దాంట్లో సెట్ అయిపోతే ఇంకా ఆల్మోస్ట్ క్లాత్స్ అన్నీ అయిపోయినట్టే. 3 అంచ్ది ఒక్కటి ఉంటుంది. 3 అంచ్వి చిన్న చిన్న సూట్ కేసులో సరిపోతాయా అని ఆలోచిస్తున్నా, చూడాలి. మరి అంత టూ మచ్ క్లోత్స్ లేవులేండి 3 అంచ్కి, సో సరిపోతాయని అనుకుంటున్నా. ఇంకా అవి చూడాలి. అండ్ బుజ్జుగాడు బజ్జున్నాడు అనమాట. సో అందుకని చెప్పి ఇంకా కిచెన్ సర్దుదామని అనుకుంటున్నా. సో కిచెన్ అయితే ఫస్ట్ అట్టపెట్టెలు తీసుకొచ్చాడు హేమచంద్ కొన్ని. సో ఒక్కొక్కటి కాకపోతే అన్నీ చిన్న చిన్నవే వచ్చాయి. బట్ చిన్న చిన్నవైనా ఈజీగా ఉంటుందని అనిపించింది నాకు, ఎందుకంటే దేనికి దానికి సపరేట్గా పెట్టేసుకోవచ్చు కదా అని. కాకపోతే వాళ్ళకి సర్దేటప్పుడే కష్టంగా ఉంటుంది, నాకు పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, కానీ వాళ్ళకి కష్టంగా ఉంటుంది. Because చిన్న చిన్నవి చాలా ఉంటాయి కదా, అటు అవి తీసి పెట్టి తీసి పెట్టి <laughs> డిఫికల్ట్గా ఉంటుంది సర్దేటప్పుడు. బట్ స్టిల్ నాకైతే ఈజీ అవుతుందిలేండి. సో అందుకని ఇప్పుడైతే ఫస్ట్ ఇంకా ప్యాకింగ్ స్టార్ట్ చేసేస్తాను కిచెన్ మెయిన్గా. సో ఆల్మోస్ట్ అంతా సర్దేద్దాం అనుకుంటున్నా. కిచెన్ కూడా ఏదన్నా 1 or 2 items ఉంచేసి మిగిలినవన్నీ సర్దేస్తా. ఇంకా బేసిక్ ఐటమ్స్ ఉంచుదాం. అండ్ దాని తర్వాత రేపటికి కర్రీ కూడా ఏదైనా ప్రిపేర్ చేసేసి అవి కూడా తీసేద్దామని అనుకుంటున్నా, చూడాలి. ఫస్ట్ అయితే స్టార్ట్ చేస్తా. మళ్ళీ 3 అంచ్ లీక్సాకైతే అస్సలు చేయనివ్వడు, because బట్టలు స్టార్ట్ చేశాను అవే ఇంకా నేను కొన్ని తీస్తే మిగిలిన అన్నీ తీసి కిందంతా వేసి అటు ఇటు వేసి తిప్పాడనమాట. సో ఇల్లంతా చిరాకు చిరాకుగా ఉందండి ఇప్పటికే. ఇప్పుడైతే ఫస్ట్ స్టార్ట్ చేసేద్దాం. ఫైనల్లీ సర్దడం అయితే స్టార్ట్ చేశానండి. యాక్చువల్లీ మేము షిఫ్ట్ అయ్యి చాలా డేస్ అయిపోయింది. ఇంకా వీడియోస్ పోస్ట్ చేయడానికి, తీయడానికి, వీడియోస్ ఎడిట్ చేయడానికి, పోస్ట్ చేయడానికి, ఇంకా వీడియోస్ కొత్త వ్లాగ్స్ తీయడానికి కూడా టైం కుదరలేదు. టైం కుదరలేదు అంటే సెట్ అవ్వడానికి కొంచెం టైం పట్టింది మొత్తం అన్నీ సర్దుకోవడానికి, because బుడ్డోడితో కదా. సో చాలా టైం పట్టేసింది అనమాట. నార్మల్గా అయితే 2 డేస్లో టకా టకా సర్దేసేదాన్ని, కానీ త్రియాంశ్ అస్సలు సర్దనీయలేదు. దట్టు కొత్త ప్లేస్ అవ్వడం వల్ల అస్సలు నార్మల్గా అసలు ఆ ఓల్డ్ హౌస్లోనే ప్యాకింగ్ చేయడానికే చాలా కష్టపడ్డాను. ఇంకా న్యూ హౌస్కి వచ్చేసరికి, కొత్త హౌస్ అయ్యేసరికి కొంచెం అలవాటు అవ్వడానికి టైం పడుతుంది కదా పిల్లలకి కూడా. సో అందుకని చెప్పి కొంచెం టైం ఎక్కువ పట్టిందనమాట సర్దుకోవడానికి, మొత్తం సెట్ అవ్వడానికి ఒక ఈజీగా ఒక 1 వీక్ పట్టేసిందండి. సో అంటే మెయిన్ మెయిన్ ఐటమ్స్ తొందరగానే సర్దేశాం, బట్ డీప్గా ఇంకా పై పైన చిన్న చిన్న ఐటమ్స్ అవి ఇవి ఉంటాయి కదా, సో అట్లా 1 వీక్ పట్టిందనమాట. అందుకోసం అని చెప్పి వీడియోస్ చాలా డిలే అయిపోయాయి. ఇంకా అలా అలా బ్రేక్ వచ్చింది అంటే ఇంకా అలా అలా అయిపోతూ ఉంటుంది కదా, సో అట్లా అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ ఇప్పటికే 3 వీక్స్ అవుతున్నట్టుందండి షిఫ్ట్ అయ్యి. ఇంకా ఇవాళ కాదు ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేయాలి అని చెప్పేసి ఇంకా ఇప్పుడు కూర్చొని ఎడిట్ చేస్తున్నాను అనమాట. సో అదండి. యాక్చువల్గా అయితే house shift అవ్వడం అండ్ మొత్తం సర్దేసుకోవడం అన్నీ కూడా అయిపోయాయి. ఇంకా నుంచి కొత్త కొత్త హౌస్లో వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయండి. సో ఇంక నుంచి మళ్ళీ ఇంతకు ముందులా రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ అలానే మోర్ షార్ట్స్ కూడా చేయడానికి ట్రై చేస్తున్నా, చూద్దాం ఎంతవరకు చేస్తాను. ముందే మాట ఇవ్వనులేండి, కానీ చాలా వరకు అయితే ట్రై చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా త్రియాంశన్ కూడా ఇప్పుడు మళ్ళీ ఇక్కడ దగ్గరలో ఉన్న చిల్డ్రన్స్ సెంటర్కి తీసుకెళ్తూ ఉన్నాను. ఆల్రెడీ వన్ వీక్ తర్వాత నుంచి స్టార్ట్ చేశానండి. Because అప్పటికే చాలా గ్యాప్ వచ్చేసిందనమాట చిల్డ్రన్స్ సెంటర్కి తీసుకెళ్ళక. ఎందుకంటే అప్పుడు హౌస్ సర్చింగ్ అని, సర్దుకోవడం అని, ప్యాకింగ్, తర్వాత కొత్త హౌస్కి వచ్చాక ఇది సర్దుకోవడం, అలాగా ఒక 2 వీక్స్ గ్యాప్ వచ్చిందనమాట. సో మళ్ళీ ఇంట్లో త్రియాంష్కి కూడా చాలా బోర్ కొట్టేస్తుందని చెప్పి ఇంకా కంప్లీట్గా సర్దడం అంతా అయిపోయాక మళ్ళీ చిల్డ్రన్స్ సెంటర్కి తీసుకెళ్ళడం స్టార్ట్ చేశానండి, ఇక్కడ ఇల్ఫోర్డ్లో అనమాట. సో దీనికి కూడా బాగానే అలవాటు పడిపోయాడు. కాకపోతే ఇంకా కొంచెం ఇది కొంచెం చిన్నదనమాట, గుడ్ మైన్స్లో ఉన్నది పెద్దది. సో దానివల్ల కొంచెం ప్లేస్ సరిపోక, బేసిక్గా త్రియాంశ్ ఏంటంటే ఎక్కువ మంది జనాలు ఉన్నప్పుడు అంత ఫ్రీగా ఆడుకోడు. సో తక్కువ మంది ఉంటే ఫ్రీగా తిరిగేస్తూ ఉంటాడు. సో అందువల్ల కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడు. బట్ ఓకే ఎక్కువ మంది లేనప్పుడు బాగానే ఆడుకుంటున్నాడు. సో చూడాలి ఇంకా. యాక్చువల్గా ఇంకా అలవాటు అయినా కాకపోయినా ఒక డైలీ రొటీన్ లాగా తీసుకెళ్తున్నానండి నేను. ఇంకా ఇంతకుముందు అయితే 4 డేస్ తీసుకెళ్ళేదాన్ని, 4 or 5 days. ఇప్పుడు కొంచెం 3 డేసే తీసుకెళ్తున్నాను అనమాట. అండ్ రెగ్యులర్గా తీసుకెళ్దాం అనుకున్న టైంలో ఈస్టర్ హాలిడేస్ వచ్చాయి. So Friday and Saturday Sunday ఎలాగో ఉండదు children centre. So Monday, Tuesday, Wednesday ఉందో లేదో చూడాలి. ఇంకా వెన్స్డే ఉంటే వెన్స్డే మళ్ళీ తీసుకెళ్ళాలి. సో కొంచెం గ్యాప్ వచ్చేసింది మళ్ళీ. అండ్ ఇక్కడ ఇల్ఫోర్డ్లో అయితే సో మెనీ ఆప్షన్స్ ఉంటాయండి ప్లేయింగ్కి. త్రియాంష్కి అయితే దగ్గరలోనే పార్క్ ఉంది, అండ్ ఇంకోటి ఎక్స్చేంజ్ మాల్ ఉంది, దాంట్లో కొంచెం ప్లే ఏరియాలా ఉంటుంది, అక్కడికి తీసుకెళ్ళచ్చు. బట్ అంత టూ మచ్గా ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు, బట్ ఓకే ఓకే అనమాట. టైం కుదిరినప్పుడు ఇక్కడికి, ఎప్పుడు టైం ఉంటే అప్పుడు ఏదో ప్లేస్కి తీసుకెళ్ళడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఎందుకంటే త్రియాంశని తీసుకెళ్ళాలంటే నాకు కూడా చాలా ఓపిక కావాలి. ఫుల్ తిరుగుతూ ఉంటాడు, త్రియాంశతో పాటు నేను తిరగాలి. సో ఇంకా ఫుల్ ఎక్సర్సైజ్ అయిపోతుంది నాకు కూడా. ఇంకా బుడ్డిగాడు లేసేలోపు ప్యాకింగ్ అంతా కంప్లీట్ చేయాలని అనుకున్నానండి, బట్ అస్సలు అవ్వలేదు.
కిచెన్లో సామాన్లు తెలియకుండానే చాలా ఉన్నాయనిపించింది. ఫస్ట్ బట్టలు, ఇంకా కిచెన్ ఐటమ్స్ సర్దేశాక ఏముంది ఇయ్యగా అనిపించింది, కానీ చాలా వచ్చాయండి బాక్సెస్. కానీ ఫుల్ బాక్సెస్ నింపాల్సి వచ్చింది. అన్నీ ఉన్నాయన్నమాట ఐటమ్స్. అసలు ఎన్ని సామాన్లు ఎందుకు అని కూడా అనిపించింది అనమాట నాకు. సో ఇంకా ఇల్లు అన్నాక ఉంటాయి కదా కొన్ని కొన్ని అవసరమైనవి, ఇంకా తప్పదు. ఈ ఒక్క అట్టపెట్టెలోనే mixies, juicers and food processor వీటి సామాన్లు అన్నీ కూడా ఈ ఒక్క బాక్స్లోనే పట్టాయండి. సో నాకు వీలుగా ఉంటుందని చెప్పేసి ఏ బాక్స్కి ఆ బాక్స్ నేమ్ కూడా రాసేసుకున్నాను అనమాట. అంటే ఏం పెడుతున్నాను అనేది స్టీల్ బౌల్స్ అన్నీ ఒక బాక్స్లో పెట్టేసి దానిపైన నేమ్స్ అట్లాగా విడివిడిగా రాసుకుంటూ ఉన్నాను. సో that నాకు క్లారిటీ ఉంటుందని చెప్పి అండ్ సర్దుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందని చెప్పి అలా పెట్టుకున్నాను. సో ఇక్కడ ప్యాక్ చేసుకున్నట్టే అక్కడికి వెళ్ళాక కూడా ఈజీ అయిందండి నాకైతే. సో ఫస్ట్ అయితే కిచెనే సర్దుకున్నాను, because vast ఉన్నాయన్నమాట. అండ్ అల్మారాలు కూడా ఏది ఎటు పెట్టాలి, అది తీసి ఇది తీసి మొత్తానికి సర్దడం అయితే ఒక ఈజీగా 2 డేస్ పట్టింది నాకు ఓన్లీ కిచెన్కే. అండ్ దాంట్లో కొన్ని ఐటమ్స్ కావాలని చెప్పి మళ్ళీ పర్చేస్ చేయడం ఇవన్నీ కూడా చేశాను అనమాట. అవన్నీ వీడియోస్ అయితే షూట్ చేయలేదులేండి, because త్రియాంష్తో చెప్పా కదా అసలు కుదరలేదనమాట, వీడియోస్ షూట్ చేయలేదు. కాకపోతే నేను ఒకరోజు నా ప్యాంట్రీ యూనిట్ మొత్తం కూడా చూపిస్తాను. ప్యాంట్రీ యూనిట్ నేను ఆల్రెడీ ఈ హౌస్ వచ్చేటప్పుడు లైక్ 1 ఇయర్ బ్యాక్ వచ్చామండి ఈ హౌస్కి. సో ఈ హౌస్కి వచ్చేటప్పుడు తీసుకున్నాను అనమాట. ఎక్కువ ప్లేస్ లేదు కదా అది పెట్టుకుందాం అన్నట్టు. బట్ ఇంకా నాకు కొంచెం కబోర్డ్స్ ఎక్కువ కనిపించాయి, ఎక్కువ ఇన్ the sense అన్నీ లోపలికి వెళ్ళిపోయాయి. మెయిన్ థింగ్ అదే కదా, అన్నీ లోపలికి వెళ్ళిపోయాయి. అండ్ ప్యాంట్రీ యూనిట్ పెట్టడానికి ప్లేస్ లేదండి. సో అందుకోసం అని చెప్పి ఇంకా అది అసలు బుక్ చేశాను, వచ్చింది కానీ అస్సలు ఓపెన్ కూడా చేయలేదన్నమాట. సో అది ఇంకా కొత్త హౌస్కి వెళ్ళాక కొంచెం ప్లేస్ ఉంది అండ్ కబోర్డ్ కొంచెం తక్కువ అనిపించాయి. సో అందుకని చెప్పి ప్యాంట్రీ యూనిట్ మొత్తం ఓపెన్ చేశాను. సో అది ఫిక్స్ చేయడానికే నాకు హేమచంద్కి కలిపి ఈజీగా 2.5 అవర్స్ పట్టింది. దాంట్లో ఆల్రెడీ మెన్షన్ చేశాడు 2 అవర్స్ పడుతుందని చెప్పి. ఇంకా మధ్య మధ్యలో కొన్ని తప్పులు చేసి అదొక పెద్ద టాస్క్ లాగే సరే అయిందండి. బట్ క్లియర్గా ఇస్తారనమాట ఏది ఎలా ఫిక్స్ చేయాలని. సో దానివల్ల దాన్ని పట్టుకొని ఇంకా ఫిక్స్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడైనా ఒక్కటి తప్పింది అంటే మళ్ళీ ఇప్పుకుంటూ కూర్చోవాలి కదా. సో అట్లా లేట్ అయిందే తప్పించి 2.5 అవర్స్ పట్టిందనమాట. అండ్ అది ఫిక్స్ చేయడానికి సో దాంతోనే ఒక హాఫ్ డే అంతా అయిపోయింది. ఇంకా అదే అయ్యాక మళ్ళీ దాంట్లో సెట్ చేసుకోవడం ఇట్లా చాలా అంటే చాలా టైం పట్టేసింది.
సో వీడియోస్ అయితే పోస్ట్ చేయకపోవడం వల్ల అనలిటిక్స్ కూడా చాలా తగ్గిపోయాయండి. మళ్ళీ కంటిన్యూషన్ పెడుతూ ఉంటే మళ్ళీ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ చూడాలి ఇంకెంత టైం పడుతుంది అని. కరెక్ట్గా చక్కగా మంచిగా పెడుతున్నాను అనుకున్న టైంలో ఈ హౌస్ షిఫ్టింగ్ వచ్చి ఫుల్ డ్రాప్ అయిపోయిందనమాట. సో చూడాలి ఇంకా మళ్ళీ ఎంత టైం పడుతుంది అనేది. ఇంకా వీడియోస్ ఎలాంటి వీడియోస్ కావాలి ఇష్టపడుతున్నారు అనేది ఏమన్నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి నాకు, సో that నాకు కూడా ఈజీగా ఉంటుంది. And more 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 content రాబోతుందండి ఇంకా నుంచి అయితే మన ఛానల్లో. సో హౌస్ వీడియోస్ అయితే అయిపోయినట్టే, ఇంకా పెద్దగా వీడియోస్ ఏం షూట్ చేయలేదులేండి, because అస్సలు కుదరలేదు. అందుకనే ఇంకా పెద్దగా ఏం వీడియోస్ షూట్ చేయలేదు. ఇంకా హౌస్కి సంబంధించింది ఏమి ఉండవు. ఇప్పటి నుంచి మళ్ళీ డైలీ వ్లాగ్స్, ఇంకా త్రియాంశ్ అల్లరి. సో త్రియాంశ్ అయితే కొన్ని కొన్ని అల్లర్లు షార్ట్స్లో పెడుతున్నాను. ఇప్పుడైతే 16 మంత్స్ కంప్లీట్ అయిపోయాయి అనమాట త్రియాంష్కి. సో ఫుల్గా అన్నీ అర్థమవుతున్నాయి, ఇంకా బాగా అల్లరి కూడా చేస్తున్నాడు. సో కొన్ని కొన్ని అయితే క్లిప్స్ తీసి పెడుతున్నాను షార్ట్స్లో. So if in case subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సో that నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అండ్ కుకింగ్ వీడియోస్ ఇట్లా చాలా పెడదామని అనుకుంటున్నాను, బట్ కుకింగ్ అయితే షార్ట్స్లోనే పోస్ట్ చేస్తానండి. సో ఇప్పుడు ఎట్లానో షార్ట్స్ 3 మినిట్స్ వరకు పోస్ట్ చేయొచ్చు కదా, because cooking అనేది వ్లాగ్లో పోస్ట్ చేసేస్తుంటే ఏమవుతుందంటే ఎప్పుడైనా వెతుక్కోవాలి కావాలి అది వీడియో అన్నప్పుడు కష్టంగా ఉంటుంది కదా వ్లాగ్ అంతా చూసి వెతుక్కోవడం. సో అందుకని చెప్పి విడిగా ఉంటుందని చెప్పి షార్ట్లో పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇంకా షిఫ్టింగ్ అయితే పెద్ద టాస్క్ అయిందండి. హేమచంద్ ఆఫ్ ఉన్నప్పుడేమో కీ రాలేదు. సో ఇంకా హేమచంద్ లేనప్పుడే షిఫ్ట్ చేసుకోవాల్సి వచ్చింది. చాలా వరకు నేను కష్టపడి చేసుకోవాల్సి వచ్చింది. సో అట్లా అయిందనమాట షిఫ్టింగ్ అయితే.
కొంచెం సర్దడం అయితే అయిందండి కిచెన్లో. అండ్ త్రియాంష్ బాటిల్స్ అయితే తీసేస్తున్నాను అనమాట. ఇప్పుడు త్రియాంష్కి 15 మంత్స్ కంప్లీట్ అయ్యాయి. యాక్చువల్లీ 15 మంత్స్ కంప్లీట్ అయ్యి ఇంకా 10-15 డేస్ అయిందిలేండి. బట్ స్టిల్ నేను ముందు నుంచే ఆపేసాను అనమాట బాటిల్స్ యూజ్ చేయడం. బాటిల్స్ యూజ్ చేయడం ఆపేసాను అనమాట. కాకపోతే సేఫ్ సైడ్ ఉంచాను, ఎందుకంటే నైట్ టైం చెప్పాను కదా ఒక్కొక్కసారి అంటే స్టార్టింగ్లో అయితే బాగా ఇవి తాగడానికి ఇవి తప్పించి వేరే తాగడానికి ఇష్టపడేవాడు కాదు నిద్రలో. కాబట్టి ఇప్పుడు అలవాటు అయిపోయింది బాగానే, నార్మల్ బాటిల్లో ఇస్తున్నాను. మెల్లమెల్లగా ఇంకా దాన్ని గ్లాస్గా షిఫ్ట్ చేయాలి. కాకపోతే నిద్రలో కదా పాపం, గ్లాస్ అంటే మరి ఎక్కువ పడిపోతూ ఉంటాయి, కొంచెం టైం పడుతుందిలేండి. బట్ నార్మల్ బాటిల్లో తాగుతున్నాడు ఇప్పుడైతే. సో అందుకని చెప్పేసి ఇంక ఈ బాటిల్స్ అన్నీ పడేస్తున్నాను. యాక్చువల్లీ ఎప్పటి నుంచో అనుకున్నాను అనమాట house shift అయ్యేటప్పుడు మొత్తం బాటిల్స్ అన్నీ పడేద్దామని. అందుకని వాష్ కూడా చేయలేదు. ఒక 3 డేస్ 4 డేస్ నుంచి బాటిల్స్ వాష్ కూడా చేయకుండా పెట్టుకున్నా. వాష్ చేస్తే మళ్ళీ అలవాటులో నేనే ఇచ్చేస్తూ ఉంటాను కదా, సో అందుకని వాష్ చేయలేదనుకోండి అది 2-3 డేస్ అయ్యాక ఆ బాటిల్ వాడబుద్ధి కూడా కాదు, because అది ఫంగస్ పట్టేస్తుంది, మళ్ళీ అయ్యేందుకు అయ్యేమిస్తాం పిల్లోడు కనిపించింది కదా. సో అందుకని వాష్ చేయకుండా పెట్టాను అనమాట. సో ఇప్పుడైతే ఈ బాటిల్స్ తీసేస్తున్నా.
సో యాక్చువల్లీ వాళ్ళ కీ రావాల్సిందండి, బట్ కొన్ని రీజన్స్ వల్ల రాలేదన్నమాట. ఇంకా వాళ్ళకి లేట్ అయిపోయిందని చెప్పేసి మళ్ళీ రేపు ఇస్తా అన్నారు. సో యాక్చువల్లీ వాళ్ళు వెళ్ళి పాలు పొంగిచ్చేద్దాం అనుకున్నా, ఇంకా అది రేపటికి పోస్ట్పోన్ అయింది. సో ఇప్పటికైతే ఇంకా ఎలానో అవ్వలేదని చెప్పి ఇంకా కాసేపు ప్రియాంష్ని ఆడిచ్చి, కాసేపు కాదులేండి అసలు కింద that room అంతా చిరాకు చిరాకుగా ఉందన్నమాట. సో కింద ఆడుకోవడానికి లేక వాడికి కూడా చిరాకు చిరాకుగా ఉండి ఇంకా నా చుట్టూనే తిరిగాడు. సో ఇంకేదో విధంగా ఎంటర్టైన్ చేసి చేసి అన్నం తినిపించేసి
ఇవాళ కర్రీ కూడా ఏం చేయలేదన్నమాట. సో ఇంకా కర్డ్ రైస్ తిన్నాడు, యోగర్ట్ పెట్టేశాను. అండ్ దాంతోపాటు నేను ఉత్తప్పం వేసుకున్నా, సో అది తిన్నాడు అనమాట. యాక్చువల్లీ ఆఫ్టర్నూన్ ఉత్తప్పం వేసా త్రియాంష్కి, అందుకని చెప్పి ఈసారి యోగర్ట్ రైస్ పెట్టాను, కర్డ్ రైస్ పెట్టాను. సో ఓకే, ఇవాళ అయితే ఇలా అయిపోయింది మా ఫుడ్. అండ్ వెళ్దాం అనుకున్నా, వెళ్ళలేదు, అవ్వలేదు. సో అది మళ్ళీ రేపటికి పోస్ట్ పోన్ అయింది. ఇంకా ఎప్పుడైతే కొంచెం ప్యాకింగ్ చేయాలి, త్రియాంష్ బజ్జున్నాడు అనమాట. సో ఇవాళ కొంచెం నార్మల్గా డైలీ ఇదే టైంకి నేను పడుకునేది, 8 to ఎప్పుడైనా పడుకుంటాడు. ఆఫ్టర్నూన్ ఇన్ కేస్ పడుకోకపోతే 7కే నిద్రపోతాడు. సో మార్నింగ్ 7కి అట్లా లేస్తాడు. సో అంతే. సో ఈజీగా ఉంటుంది నాకు ఈ టైంలో, కొంచెం టైం దొరుకుతుంది. ఇంకా చేయగలిగిన పనులన్నీ ఈ టైంలో చేసుకుంటూ ఉంటాను. సో ఇంక ఇప్పుడైతే కొంచెం ప్యాకింగ్ చేసేద్దాం అని అనుకుంటున్నాను. మధ్య మధ్యలో చేస్తూ ఉన్నా, బట్ అంత ప్రాపర్గా చేయలేదన్నమాట. Because చిన్నోడు అస్సలు చేయనివ్వలేదు పని. ఇంక ఇప్పుడు పడుకున్నాడు కాబట్టి ఎంతవరకు అయితే అంతవరకు టకటకా చేసేస్తా. అండ్ రేపు వచ్చేసి వెళ్ళి 12కి అలా ఇస్తారనుకుంటా, మేబీ, నాకు టైం కరెక్ట్గా తెలీదు. సో కీస్ వచ్చాక పాలు పొంగిచ్చేస్తాను. సో.